హాయ్ నమస్తే guys, welcome back to our channel అండి. ఇంత ఈరోజు అయితే నేను మేకల గురించి అయితే మంచి దానాన్ని అయితే తయారు చేద్దామని చెప్పి ఈ వీడియో తీస్తున్నానండి. ఇంతకుముందు ప్రీవియస్లో మనమైతే దానాన్ని అయితే ఒక వెరైటీని అయితే రెడీ చేసుకున్నాము. అది కాకుండా ఇది కొద్దిగా అప్డేటెడ్ వర్షన్ అనుకోండి అండి. దీంట్లో ఏంటంటే ఒక రెండు మూడు ఇంగ్రీడియంట్స్ అయితే మేము ఎక్స్ట్రాగా యాడ్ చేస్తున్నాము. ఇది ఇందులో వచ్చేసి ఒక సిక్స్ టు సెవెన్ ఇంగ్రీడియంట్స్ అయితే ఉన్నాయండి. వీటి గురించి అయితే ఇప్పుడు నేను డీటెయిల్గా మీకు అంటే ఎంత క్వాంటిటీ వేసుకోవాలి, ఇంకా ఏమేమి వేసుకోవాలి, ఎంతెంత వేసుకోవాలి అని అయితే నేను మీకు చెప్తాను. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే అంటే మా మన ప్రీవియస్ వీడియోలో మీరు చూసే ఉంటారు, మన ర్యాబిట్ అయితే పిల్లలు పెట్టింది కదా, దానికి కూడా ఇది మంచిగా వాడుకోవచ్చు అండి. దానికి అంటే అది మిల్క్ Feed చేస్తుంది కాబట్టి మంచిగా మిల్క్ కూడా ప్రొడ్యూస్ చేయడానికి అయితే మంచిగా ఉపయోగపడుతుంది ఇదైతే. ఇప్పుడు మెయిన్ అయితే మనం కావాల్సింది ఇప్పుడు మేకలకు కావాలి కాబట్టి రెడీ చేస్తున్నాము. దాంతోపాటు ర్యాబిట్స్ కూడా తింటాయి, వాటికి కూడా ఏం ప్రాబ్లం ఉండదండి. మంచి Healthy food, మంచి డైట్ ఇదైతే. ఇదైతే మక్క గట్టిక అండి. మక్కలు ఉంటాయి కదా, మక్కను రవ్వలాగా పట్టించింది అది. ఇది రెడీమేడ్గా ఇలా కూడా దొరుకుతుంది మనకు షాప్స్లలో, దానా షాప్స్ ఉంటాయి కదా, అందులో అయితే ఇది దొరుకుతుంది, తీసుకోవచ్చు ఇట్లా డైరెక్ట్గా. దీని తర్వాత అయితే ఇది బియ్యం అండి. ఇది క్వాంటిటీ కూడా చెప్పేస్తాను చూడండి, మీకు మళ్ళీ ఇప్పుడు స్క్రీన్ మీద కూడా వస్తుంది, అట్లా చూసుకొని కూడా మీరు నోట్ చేసుకోవచ్చు. ఇదైతే టూ కేజీ అండి, మక్క గట్టిక టూ కేజీ తీసుకున్నాను. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఇది బియ్యం అండి, మన నార్మల్ స్టోర్ బియ్యం ఉంటుంది కదా అది కానీ, ఇంకా నూకలు ఉంటాయి కదా, నూకలు ఇంకా బెస్ట్ అండి. నూకలు అయితే తీసుకున్నాం మేము. ఈ నూకలు వచ్చేసి వన్ కేజీ. దీని తర్వాత వచ్చేసి ఇది కందిపొట్టు అండి. కందిపొట్టు అయితే ఇది ఇది వచ్చేసి ఇది కూడా వన్ కేజీ ఉంది, కందిపొట్టు వన్ కేజీ. తర్వాత ఇది గోధుమలు అండి. గోధుమలు వచ్చి గోధుమలు కూడా వన్ కేజీ ఉన్నాయి. గోధుమల తర్వాత వచ్చేసి ఇది పెసరపొట్టు, పెసరపొట్టు కూడా వన్ కేజీ. ఇది సజ్జలు అండి, సజ్జలు కూడా వన్ కేజీ ఉన్నాయి. ఈ దానాన్ని అయితే కంప్లీట్ అన్నీ కూడా మనం పశువుల దానా దుకాణాలు ఉంటాయి కదండి, ఆ షాప్స్లలో అయితే ప్రతి దానా మనకైతే దొరుకుతుంది. అక్కడికి వెళ్తే మనం పేర్లు చెప్పినామంటే మనకు తెలియకుండా కానీ వాళ్ళకి పేర్లు చెప్పేస్తే వాళ్ళైతే మనకు చేసిస్తారు. ఇదైతే పల్లి చెక్క అండి, మన ground nut cake oil oil తీసేసిన తర్వాత వచ్చేసిన కేక్ ఇది. ఆయిల్ తీస్తారు కదా, ఆయిల్ తీసిన తర్వాత కేక్ వస్తుంది, అది కేక్ అండి. కేక్ని మనమైతే ఇట్లా తీసుకున్నామండి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుంటే ఇట్లా తయారవుతుంది. కాకపోతే మేమైతే గ్రైండ్ చేసుకోలేదండి, సుత్తితోనైతే ఇట్లా మనము కొట్టేసుకొని ఇట్లా తయారు చేసుకున్నామండి. దీన్ని గ్రైండ్ చేసుకోవాలంటే పెద్ద పని. మళ్ళీ మన మిక్సీ జార్ ఉంటుంది కదా, దాని బ్లేడ్లు కూడా ఇరిగే అవకాశాలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయండి. ఈ పెద్ద పెద్ద బిస్కెట్స్ లాగా వస్తాయండి ఇవి. ఆ బిస్కెట్స్ లాగా వచ్చిన దాన్ని అయితే అట్లా రవ్వ మోడల్లో మనం రెడీ చేసుకున్నాము. ఇప్పుడు దీని తర్వాత వచ్చేసి ఇది మెంతులు ఉంటాయి కదండి, మెంతుల పొడి. మెంతుల పొడి వచ్చేసి ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి. ఈ మెంతుల పొడి ఎందుకు అనుకుంటారా, మన బ్లడ్ ఇన్ఫెక్షన్ కానీ ఇంకా లోపల ఏమన్నా అంటే బ్లడ్ సెల్కి సంబంధించిన ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ దానికైతే చాలా బాగా పనిచేస్తుంది. అయితే ఇది పల్లి చెక్క వచ్చేసి ఇది టూ కేజీ అండి. ఇంతకుముందు అయితే మీకు చెప్పలేదు, నోటీస్ చేశారో లేదో. ఇది టూ కేజీ. ఇది మెంతులు అయిపోయినాయి కదా, మెంతుల తర్వాత అయితే ఇది తినే సోడా అండి. మంచి సోడా, తినే సోడా అంటారు కదా, మనం వంటకాల్లో అంటే మిర్చి బజ్జీలలో అందులో వాడుకుంటాము. ఇది తినే సోడా.
ఈ వంట సోడా అయితే మనకు ఈ జీవాలకైతే ఇవన్నీ పప్పు ధాన్యాలు కదండి, పప్పు జాతికి చెందిన ధాన్యాలు కాబట్టి ఇవి తిన్న తర్వాత డైజెషన్ కానీ కొద్దిగా టైం పడుతుందండి. ఇది ఏమవుతుందంటే లోపలికి కడుపులోకి వెళ్ళిన తర్వాత కొద్దిగా ఉబ్బడం కానీ ఇట్లా అయ్యి దానికి డైజెషన్ ప్రాబ్లం అయితే తొందరగా అటాక్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి మనం ఈ మంచి సోడా, తినే సోడా అంటాం కదా, అదైతే దీంట్లో అయితే మనం ఇంగ్రీడియంట్ లాగా వన్ ఆఫ్ the ingredient అది యూజ్ చేసుకుంటున్నాము. ఇదైతే టూ హండ్రెడ్ గ్రామ్స్ తినే సోడా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసండి, నెక్స్ట్ పసుపు అండి. ఈ పసుపు అయితే అందరికీ తెలిసింది, దీని గురించి అయితే మనం స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. మంచి యాంటీబయాటిక్ అయితే పనిచేస్తుంది. ఇప్పుడు మనకు ఇన్ని రకాల ఇంగ్రీడియంట్స్లో ఇది కూడా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే మేము ఇప్పుడు యూజ్ చేసుకుంటున్నాము. ఈ టూ హండ్రెడ్ గ్రామ్స్ పసుపు అయిన తర్వాత నెక్స్ట్ అండి లాస్ట్ ఇది వచ్చేసి ఉప్పు అండి, సాల్ట్. ఈ సాల్ట్ అయితే కంపల్సరీ మనకు జీవాలకు అయితే కావాల్సిందేనండి. అంటే బయట తిరిగే జీవాలు ఏంటంటే అడవిలో అట్లా బయట జంగళ్ళలో అట్లా తిరిగేటి ఏంటంటే వాటికి అన్ని రకాలుగా ఆకులు అలములు తింటూ ఉంటాయి కాబట్టి వాటికి అన్ని రకాలుగా అందుతాయి. అంటే వాళ్ళు కూడా దానా అయితే తినిపిస్తూ ఉంటారు, దాంతోపాటు ఉప్పు కూడా వేస్తారు. ఇదేంటంటే మంచి లవణాలు ఉంటాయి కాబట్టి లవణ శాతం కూడా వాటికి కావాలి కాబట్టి ఉప్పునైతే తీసేసుకోవాలి. దీంట్లో ఉప్పు ఉందండి. ఇంకోటి వచ్చేసి మినరల్ మిక్చర్ ఉంది. మినరల్ మిక్చర్ కూడా two hundred grams, mineral mixture two hundred grams, ఉప్పు టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి. ఇప్పుడు అయితే ఇవి టోటల్గా ఇప్పుడు మనము ఈ ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం ఇప్పుడు క్యాలిక్యులేట్ చేసుకుంటే టెన్ కేజీ దానా రెడీ అవుతుందండి. టెన్ కేజీ దానాకి ఇప్పుడు నేను చెప్పిన నిష్పత్తిలో అయితే మనము ఇది two K G, one K G, two hundred grams ఇట్లా ఇవన్నీ వేసేసుకుంటే టోటల్గా టూ టెన్ కేజీ దానా అయితే రెడీ అయిపోతుంది. దీన్ని అయితే ఇప్పుడు మనము టోటల్గా కలిపేసుకుందామండి. కలిపేసుకున్న తర్వాత వీటికి ఎలా ఉంది అంటే ఎట్లా వచ్చింది ఏంటి చూడండి. దీని తర్వాత మన చందాబుర్రి కూడా ఎలా తింటున్నాయో అది కూడా మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను. ఓకేనండి. ఇప్పుడు ఇదైతే మొత్తం కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ అయితే ఇవి పప్పులన్నీ కలిపి అయితే ఇది కలిపేసుకుందామండి. దీని తర్వాత వచ్చేసి ఈ ఇవి ఉన్నాయి కదా, టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్న అన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, ఇవైతే మీద నుంచి ఇట్లా వేసేసుకొని మంచిగా కంప్లీట్ అన్నీ ఒకటేసారి కలిపేసుకున్నట్టయితే టైం పట్టినా మంచిది కదండి. మొత్తం అయితే మంచిగా కలిపేసుకోవాలి, ఒక్కోటి అటు ఇటుగా ఎక్కువ తక్కువ కాకుండా అన్నీ టెన్ కేజీ మిశ్రమంలో అన్నీ కూడా కంప్లీట్ అన్నీ కలిసేటట్టు అయితే మనం కలిపేసుకున్నాము. ఇప్పుడు లాస్ట్లో మీకు చూపిస్తాను ఆగండి, మొత్తం కలిపేసుకున్న తర్వాత. ఓకే, ఇప్పుడు అన్నీ అయితే ఇంగ్రీడియంట్స్ అన్నీ వచ్చేసినాయండి ఇందులో నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ. ఇప్పుడైతే మొత్తం కంప్లీట్ అన్నీ మంచిగా అయితే మనం కలిపేసుకున్నామండి.
ఇదైతే అయిపోయిందండి. ఇప్పుడు కంప్లీట్ అన్నీ అయితే కలిపేసుకున్నాము. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పట్టింది. అన్నీ వేసేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకున్న తర్వాత లాస్ట్కి అయితే ఇలా రెడీ అయింది చూడండి. మొత్తం అన్ని కలర్స్ కనిపిస్తున్నాయి ఇందులో అయితే మొత్తం అయిపోయింది. ఇప్పుడు మన చందాబురికి అయితే పెట్టి చూద్దాము. ఈ రిజల్ట్ కూడా మీకైతే చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే మనం మన చందాబురికి అయితే తినిపిద్దాము. అయితే ఇది టూ వేస్లో అయితే మనము మన మేకలకు కానీ కుందేలకు కానీ వేసుకోవచ్చు అండి. ఇట్లా డ్రైగా కూడా వేసుకోవచ్చు, మళ్ళీ దీన్ని అంటే నానబెట్టుకొని కూడా పెట్టుకోవచ్చు. నానబెట్టడం అంటే ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ అట్లా, అంటే ఈవినింగ్ వేసుకోవాలంటే మార్నింగ్ నానబెట్టుకోవాలి. ఒకవేళ మార్నింగ్ వేసుకోవాలంటే ఈవినింగ్ నానబెట్టుకోవాలండి. అట్లా నానబెట్టుకుని అయితే పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు చలికాలం కాబట్టి మేమైతే నానబెట్టకుండా డైరెక్ట్గానే పెడుతున్నాం. నానబెడితే కంప్లీట్ కూల్ అయిపోతుంది. అది కూల్ అయిపోయి బాగా ఇదిగా ఉంటుంది కదా చల్లగా అని చెప్పి అయితే మేము డైరెక్ట్గానే ఇస్తున్నాము. చలో మనమైతే ఇప్పుడు చందా బుర్రికి అయితే ఇప్పుడు తినిపించి అయితే చూద్దాము. సో తీసుకెళ్తున్నా అండి. అవైతే చూడండి ఎలా చూస్తున్నాయో, వాటికి తెలిసిపోయింది అనుకుంటా, వాటి కోసం రెడీ అయిందని చెప్పి ఫుడ్ తింటున్నాయి చూడండి ఎంత ఇష్టంగా తింటున్నాయో. వీటికైతే చాలా ఇష్టం అండి. ఇంతకుముందు రెడీ చేసుకున్న దాన్ని కూడా మంచిగా ఇష్టంగా తినేటి, ఇష్టంగా తింటున్నాయి కదా అని చెప్పి అయితే మనం ఎక్కువ పెట్టుకోవద్దండి. దీని బా బాడీ వెయిట్ని బట్టి మనం ఇది దానాన్ని అయితే ఇచ్చుకోవాలి. అంటే బాడీ వెయిట్ అంటే ఏం లేదండి, ఈ బాడీ వెయిట్ అయితే సపోజ్ ఒక టెన్ కేజీ ఉందనుకోండి, టెన్ కేజీ బాడీ వెయిట్లో వన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ అయితే మనము వీటికి ఇచ్చుకోవాలి. వన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ అంటే మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటే వచ్చేస్తుంది. సపోజ్ ఇది ఒక టెన్ కేజీ ఉందనుకోండి, టెన్ కేజీ ఉంటే ఒక hundred to one fifty grams ఇస్తే సరిపోతుంది. తింటాయండి చాలా బాగా ఇష్టంగా తింటాయి, కానీ ఎక్కువ కూడా పెట్టుకోవద్దు. ఎక్కువ పెట్టుకున్నా మనకు ప్రాబ్లం అవుతుంది. చూడండి మన కోళ్ళు ఎలా తింటున్నాయో, కోళ్ళకు కూడా మంచిగా ఇష్టంగా తింటాయి ఇవి. చూడండి ఎంత బాగా తయారైందో. రూపాయి కోడి పిల్ల అంటారు కదా, రూపాయి కోడి పిల్ల ఇంత బాగా అయిపోయింది, ఇంత మంచిగా అయిపోయింది. మాతో కూడా చాలా మంచిగా కలిసిపోయి ఉంటాయండి. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేసుకోండి అండి. చాలామంది మన వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే చాలామంది చూస్తున్నారండి. మన వీడియోని చూస్తున్న వాళ్ళైతే, కొత్తగా వచ్చిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు ఇలాంటి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే చాలా బాగా మంచి వీడియోస్ అయితే నేను మీకు సెండ్ చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.